హాయ్ ఫ్రెండ్స్, చదువుతున్నటువంటి అభ్యర్థులందరూ కూడా మీరు మీ ప్రిపరేషన్ చక్కగా మీరు కొనసాగించండి, ప్రాక్టీస్ చేయండి ఎవరు కూడా. ఎందుకంటే ఈ టైంలో మనకి చాలా ప్రాక్టీస్ అనేది చాలా ముఖ్యమండి. ఓకేనా? సో వస్తున్నటువంటి సమాచారాలు మీకు ఒకవేళ సోషల్ మీడియాలో కానీ యూట్యూబ్లో కానీ మీకు చూడాలనుకుంటే మీరు చూడండి, లేదనుకోండి చూడడం ఇష్టం లేకపోతే కనుక చక్కగా హ్యాపీగా మొబైల్ అన్ని దూరంగా పెట్టేసి బుక్స్ మీద మీరు కాన్సన్ట్రేషన్ చేసుకోండి. కానీ వస్తున్నటువంటి ఒక వార్త అయితే కనుక చాలా స్పష్టంగా కనబడుతుంది. ఒకే జిల్లా, ఇది తెలంగాణలో సాధ్యమయ్యింది, చక్కగా పోస్టింగ్లు కూడా ఇవ్వబడ్డాయి. సో ఇంతవరకు అంటే ఈరోజు శనివారం, దాదాపుగా ఇప్పుడైనటువంటి టైము 7 అయ్యింది. 7 గంటల వరకు కూడా మనకి ఈ DSCకి సంబంధించి అంటే పరీక్షా కేంద్రాల మీద టీసీఎస్ఐఆర్ వాళ్ళు మరి ఏ విధమైనటువంటి సమాచారం ఇచ్చారో తెలియదు. కానీ సో ఒక న్యూస్ వార్త అయితే కనుక చక్కర్లు కొడతా ఉంది. సో ఒకే జిల్లా ఒకే పేపర్ పెట్టాలి ఇప్పుడు. సో ఇలా పెడితేనే అభ్యర్థులకు మరి న్యాయం జరుగుతుంది. ఈ నార్మలైజేషన్ ప్రక్రియ అనేది తీసేయటం ద్వారాగా జిల్లా పోస్టుల్లో జిల్లా అభ్యర్థులకు నిజంగా ప్రభుత్వం మంచి చేసినట్లుగా భావించబడుతుంది. అంతేగాని ఇక్కడ ఈ విషయాలని ఎవరు కూడా మీరు రాజకీయం చేయకండి. ఫస్ట్ ఎవరికి సమస్యలు ఉన్నాయో ఆయా సమస్యల మీద వారు పోరాటం చేస్తున్నారు. సో నేను ఈ విషయాన్ని కొనసాగించాలనుకుంటున్నా, దయచేసి మీరు ఇక్కడ డిస్టర్బ్ అవ్వకుండా ఒక విషయం చెప్తా. ఇంతకుముందు ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి వర్యులైన సో మనకి కొణిదెల పవన్ కళ్యాణ్ గారు ఆయన ఒక విషయం చెప్పారండి, నాకు ఇప్పటికీ అర్థం కావట్లా. ఒకవైపున టెట్కి సంబంధించిన అభ్యర్థులు కోర్టు చుట్టూ తిరుగుతున్నారు కదా, మరొక వైపునేమో ఇప్పుడు DSC అభ్యర్థులు మాకు చాలా తీవ్రమైనటువంటి ఒత్తిడిలో ఉన్నాము, మాకు కొన్ని రోజులు కనీసం ఒక 30 ఒక 40 రోజులైనా కొద్దిగా వాయిదా వేస్తే మేము నిజంగానూ న్యాయం చేసినట్లే అని చాలామంది వాపోతూ ఉన్నారు. ఆ ఒత్తిడితోనే మీరు చూసారని నేను చెప్పవసరం లేదు కదా. సో వాళ్ళు బలవన్మరణాలు కూడా చెందినటువంటి పరిస్థితి కూడా మనం చూసాం. ఇప్పుడు చిత్ర పరిశ్రమకు సంబంధించి సినిమా రంగానికి ఆయన మాట్లాడుతున్నారు. ఇంకా మీరు ఇప్పటి వరకు కూడా ప్రభుత్వం మారి కొత్త ప్రభుత్వం వచ్చింది, సంవత్సరం అయింది, మీరు మాట్లాడడానికి రారా, చర్చించడానికి రారా అని ఘాటుగా కూడా ఆయన స్పందించి మాట్లాడారు. ఓకే, తప్పేమీ కాదు, మన కానీ ఇక్కడ DSC అభ్యర్థుల గురించి ఎందుకు మాట్లాడటంలా? సో లోకేష్ గారితో మీరు చాలా సందర్భాల్లో కలిసి మాట్లాడారు. ఎస్, వాళ్ళు ఇలాగ బాధపడుతున్నారు, ఒకే జిల్లా ఒకే పేపర్ పెట్టాలని, మరి ఎందుకని మీకు కనీసం అడగాలనిపించలేదో నాకు అర్థం కాలేదు, ఇప్పటికీ అర్థం కాలేదు. తప్పేం కాదు కదా, ఒకసారి అడిగి మాట్లాడితే చక్కగా సరిపోయేది. ఓకే, నేను ఆయనతోనే మాట్లాడాను, సో అండ్ సో ఇలా డిస్కస్ చేసాం అని అంటే వదిలిపోయారు. ఇప్పుడు ఇక్కడ ఈ పరిస్థితి ఎలా ఉందంటే, ఆర్ఆర్బి పరీక్షలు ఉన్నాయి కదా, ఈ ఆర్ఆర్బి పరీక్షలు అయ్యా గౌరవనీయులైనటువంటి మనకి ఇక్కడ విద్యాశాఖ మంత్రి గారైన నారా లోకేష్ గారే ఒక్కసారి అభ్యర్థుల పరిస్థితి ఇప్పుడు మీరు జరపాలి అని నిర్ణయించారు. మేము దానికి ఎందుకంటే కోర్టు దాకా వెళ్ళి వచ్చినటువంటి పరిస్థితి కూడా చూసాం. సో ఇప్పుడు ప్రజెంట్ మీరు నిర్ణయించారు, తొలి సంతకానికి ప్రాధాన్యత ఇది అని, సో మీరు నిరూపించారు. సో మనం దీన్ని ఓకే ప్రతి ఒక్కరూ స్వాగతించాలి. కానీ అభ్యర్థులకు ఉన్నది ఏంటంటే మేము ఒత్తిడిలో ఉన్నాం. ఆయన వెర్షన్ ఏంటి, 7 నెలల బట్టి మేము చెప్పాం కదా అని. ఆయన తప్పేం కాదు, కానీ 7 నెలలు బట్టి మీరు 7 నెలల క్రితమే ఒక మాట చెప్పేయాలి, ఆ నవంబర్లోనే చెప్పేయాలి. సో మా నాన్నగారు పుట్టినరోజు ఉంటుంది కదా, ముఖ్యమంత్రి గారు పుట్టినరోజుకి ఇస్తామని చెప్తే చాలామంది ప్రశాంతంగా ఉండేది. కానీ ప్రతి నెల ప్రతి నెల ప్రతి నెల అనేటప్పటికీ సో ఈ మాటలు ఇలాగే, తప్పేం కాదు, ఈ మాటలు ఇలాగే ఉంటాయలే అనుకున్నారు అందరూ. అంతెందుకు జనవరి అయిపోయింది, ఫిబ్రవరి అయిపోయింది, మార్చి అయిపోయింది, ఏప్రిల్ 12వ తారీఖు వరకు అయిపోయింది. చూశారు కదా మీరే, 20వ తారీఖున పోనీ ఆ ఏప్రిల్లోనే మొదటి వారంలోనే మనకి ఎస్సీ ఆర్డినెన్స్ ఇచ్చినప్పుడైనా మా నాన్నగారి పుట్టినరోజుకి మేము సిద్ధంగా ఉన్నామని చెప్తే కొంతమంది అలర్ట్ అయ్యేవాళ్ళేమో, అవునా కాదు? సో ఇది దయచేసి ఇక్కడ మరొకసారి, ఎందుకంటే ఇంకా షెడ్యూల్ ఏమీ ఖరారు కాల, షెడ్యూల్ ఖరారు కాల, షెడ్యూల్ ఈరోజు సాయంత్రం ఖరారు చేస్తామని చెప్పారు. కాబట్టి ఒకే జిల్లా ఒకే పేపర్ పెడితే ఈ నార్మలైజేషన్ అనే దాన్ని తీసేస్తే చాలామంది అభ్యర్థులు సంతోషపడతారండి మొదటిగా. సో ఒకవైపున ఆర్ఆర్బి పరీక్షలు ఉన్నాయి, నాలాంటి బోర్డోడికే ఆర్ఆర్బి పరీక్షలు. ఇప్పుడు మీకు ఒక 30 నుంచి 40 రోజులు అభ్యర్థులకు ఒక అవకాశం ఇస్తే నిజంగా ప్రతి అభ్యర్థి కూడా ఏమన్నా ఉద్యోగం వస్తుందా రాకపోతుంది. ఏమంటే ఇప్పుడు 3,53,000 మంది పెట్టారు, 5,77,000 అప్లికేషన్స్ వచ్చినాయి, ఓకే కాదంటలే. కానీ ఇప్పుడు మీరు నిజంగా 30 నుంచి ఒక 40 రోజులు వాయిదా వేసేసి చక్కగా ఒకే జిల్లా ఒకే పేపర్ పెట్టి ఇటు కౌన్సిలింగు సో జరుగుతున్నటువంటి వాళ్ళకే, ఎందుకంటే మొన్న ఉపాధ్యాయులు మీరు సంతృప్తి పరిచారు, మనం దాన్ని స్వాగతించాం. ఎట్ the same time అభ్యర్థులు కూడా సంతృప్తి పరిచే విధంగా ప్రభుత్వం వ్యవహరించి ముందుకెళ్తే చాలా సంతోషపడతారు ఇప్పుడు అభ్యర్థులు. నిజం చెప్తున్నా, 16,000 మీరు ఇచ్చినటువంటి ఆ పోస్టులకి అభ్యర్థులు సపరేట్ ఓకే కాదంటలే, కానీ మొత్తం అభ్యర్థులు అందరూ గుళ్ళో వాళ్ళ గుండెల్లో గుళ్ళు కట్టేస్తారనమాట. అదేనా? సో ఇది ఒకసారి ప్రభుత్వం కూడా చక్కగా ఆలోచన చేసి ఒక్కసారి, ఎందుకంటే షెడ్యూల్ రాలేదు కాబట్టి, ఒకవైపున ఆర్ఆర్బి కూడా పరీక్షల్లో చాలా తీవ్రమైనటువంటి ఒత్తిడి. ఇప్పుడు ఆర్ఆర్బి పరీక్షకి మన స్టేట్లో సరిపోవనే కదా పక్క రాష్ట్రాల్లో కూడా ఇచ్చేది, మన స్టేట్లో సరిపోవనే పక్క రాష్ట్రాల్లో కూడా ఇచ్చేది. ఇప్పుడు మీరు పెట్టండి, 3,53,000 మందే ఉన్నారు, వాళ్ళకే వాళ్ళ హాల్ టికెట్లకే వాళ్ళ మొబైల్కే పంపి సో ప్రతి ఒక్కరిని ఓటు ఏమన్నాడు, ఓకే మీకు సో ఒకే జిల్లా ఒకే పేపర్ నార్మలైజేషను సో కావాలా, అలాగే 30 నుంచి 40 రోజులు కూడా మీకు కావాలా అని ఆ వెబ్సైట్లో కానీ లేదు వాళ్ళ మొబైల్కే పెడితే ఇప్పుడు వాళ్ళ మొబైల్కే పెట్టి పోల్ చేశారనుకో, మనకు అక్కడ లైవ్లో పోల్ కనపడుతుంది, మాకు ఆ లైవ్లో పోల్ కనపడుతుంది. ఇది ఆ వెబ్సైట్లో పోల్ పెడితే ఓకే ఓకే ఎంతమంది ఒకే జిల్లా ఒకే పేపర్ కావాలని కోరుకుంటున్నారు. సో సోర్స్ లేవంటే అది కరెక్ట్ కాదు. సోర్స్ మన దగ్గర బోల్డ్ సోర్స్ ఉన్నాయి. భారతదేశమే వనరులు ఉన్న దేశం అండి మన దేశం. సహజంగా భారతదేశానికి వనరులు ఉన్నాయి, వనరుల్ని ఉపయోగించుకోలేము, ఇది వాస్తవం. మీరు నమ్మినా నమ్మకపోయినా పర్వాలా, వనరులు ఉన్నాయి, వనరులను ఉపయోగించుకోలేము. కాబట్టి మనకి సోర్స్ ఉన్నది. సో నారా లోకేష్ గారు చాలా తెలివిగలవారు, ఆయన తలుచుకుంటే ఎలాగైనా సరే చేయగలుగుతారు. అదే ఆయన తలుచుకుంటే ఎలాగైనా చేయగలుగుతారు. కాబట్టి ఇది ఒక జిల్లాకు ఒక పేపర్ చక్కగా పెట్టేటట్లుగా అభ్యర్థులకి ఇప్పటికైనా ఒక 30 నుంచి 45 రోజులు, ఒక 30 నుంచి 45 ఈలోపు ఈ ఆర్ఆర్బి పరీక్షలు 5 తారీఖున ప్రారంభమవుతాయి కదా, 5 నుంచి ఈ మంత్ ఎండింగ్ వరకు అయిపోతాయి. ఓకే, అబ్బా చాలామందికి ఊపిరి పీల్చుకుంటారు. ఇప్పుడు హడావిడిగా హడావిడిగా ఈ ఎగ్జామ్ షెడ్యూల్స్ ఇచ్చేసి రేపొద్దున ఇదేదో కావాలని చక్కగా పెట్టేసి ఆ కంప్యూటర్లు మొరాయించేసినాయనో, లేదు లాంగ్వేజ్ ప్రాబ్లమ్స్ అనో, గుర్తెట్టుకోండి లాంగ్వేజ్ ప్రాబ్లం వచ్చినాయనో, కంప్యూటర్లు మొరాయించినాయనో, రకరకాల కంప్లైంట్లు అన్నీ వెళ్ళిపోతే. సో మొన్న ఎక్కడ మన నీట్ పరీక్ష అండి, మీ అందరికీ తెలుసు కదా నీట్ పరీక్ష ఏమైంది, మద్రాసు హైకోర్టు ఏం చెప్పింది? వాయిదా వేయండి, మళ్ళీ పెట్టండి అని చెప్పింది. అర్థమైందా? సో అలాంటి పరిస్థితులు రాకుండా ఉండాలి అభ్యర్థులకి. సో ఇది ఒక్కసారి ప్రభుత్వం పునరాలోచన చేసుకుంటే చాలా మంచిది, బాగుంటుందని. అంతకని ఏమీ లేదు. దయచేసి మిత్రులారా ఒకసారి మీరు కూడా ఆలోచన చేయండి. అలాగే కొంతమంది సార్ 13 జిల్లాల్లో ఈ పోస్టులకు సంబంధించి కటాఫ్లు ఎలా ఉంటాయి ఏంటి సార్ అని అడిగారు. నేను ఆ బోర్డు మీద మీకు చక్కగా ఒక వీడియో చేసి పెడతానండి, దయచేసి గుర్తుపెట్టుకోండి. మీకు నిజంగా ఈ యొక్క వీడియో నచ్చితేనే లైక్ చేసి షేర్ చేయండి, తప్పేం కాదు. మీకు నచ్చలేదుకో మేము లైక్ చేయండి బాబా, నేను ఎప్పుడు ఏది కూడా ప్రతి ఒక్కరు నచ్చితేనే లైక్ చేసి షేర్ చేయండి. చెప్పిన విషయాలు బట్టి మాకెందుకులే ఇవన్నీ అంటారు, శుభ్రం చదువుకు, తప్పేం కాదు, ప్రాక్టీస్ చేసుకో. అదే అది మన వాస్తవం.